హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిల్లోడు అడుగుతున్నాడు. చిన్నడా, రాజేషా? నువ్వు చిన్న రాజేషువా? మీ నాయన పేరు రాజేషేనా కదా? ఏమని పిలుస్తావు నువ్వు? రాజేషు అంటావా, డాడీ అంటావా, నాన్న అంటావా? ఆ? ఆలోచించుకుంటున్నావు కదా, నాకు తెలుసులే, నువ్వు రాజేషే అంటావు కదా, అంటావు కదా. రాజేషు ఏడి? మీ నాన్న ఏడి? రాజేష్ ఏడి? శనివారం వస్తాడు. చిన్నడా రాజేషు, ఆ? ఏమంత దీర్ఘంగా ఆలోచిస్తాను నాయన? ఈ ఉయ్యాలు ఎట్లా తయారు చేసినారా కదా? నువ్వేమవుతావు? సాఫ్ట్వేర్వా? ఆ? ఏమవుతావు నువ్వు? సాఫ్ట్వేర్వా, డాక్టర్వా, లేకుంటే ఇంత ఎట్లా తయారు చేసినారు అని ఆలోచిస్తున్నావా? ఆ? చిన్నడా చెప్పు. ఓయ్ ఏసా, చెప్పు, నువ్వే మాట్లాడు. ఊరికి పోతావా? పుట్టినింటికి పోతావా? ఆ? పోవా? మా పిల్లోడు ఈ ఉయ్యాల్లోనే పనుకుంటాడు. చెప్పు. ఆ గొంతు ఎవరిది అనుకుంటున్నారా? మా ఇంట్లో ఒక ఆయమ్మ ఉంది. చిన్నడా, బాయ్ చెప్పు చిన్నడా. దా ఇమ్మ చూడు, చెప్పు. వడియాలు కావాలా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాజేషు రాపో. ఏపా రాజేష్ అంటే మీ నాయనేనా రాజేష్? రాజేష్ మీ నాయనే కదా? అవునా? అయ్యమ్మా, వచ్చిలే రా రాజేషు. మీ నాన్న పేరే కదా?
ఇట్లా అల్లాడిస్తా ఉండాల ఉయ్యాలని, లేకుంటే మాకు ఏడుపు గుర్తుకొస్తుంది. ఇంత అల్లరి పిల్లాడు అయిపోతున్నాడు చూడండి మా పిల్లాడు. ఏయ్ చిన్నడా, బాయ్ చెప్పు.